పూర్వాన కాలములో దేశములో యోబు అని ఒక మనిషి ఉండేవాడు. ఆ మనిషి నిష్కలంకుడు, నిజాయితీ గలవాడు, దేవునికి భక్తిపరుడు, చెడును దూరంగా ఉంచేవాడు. యోబు కుటుంబం పెద్దది, సంపద అపారం. వేలల్లో పశువులు, గొర్రెలు, ఒంటెలు, దాసులు, రైతులు, కూలీలు. ఆయన ఇంటి ఆవరణలో ఎప్పుడూ జీవితం, నవ్వులు, ఆనందాలు. ప్రతి ఉదయం సూర్యోదయం ముందు యోబు నిశ్శబ్దంగా దేవుని ఎదుట నిలబడి ప్రార్థించేవాడు. ప్రభువా, నా కుటుంబం, నా పిల్లలు, నా మనస్సు నీ సన్నిధానంలో పవిత్రంగా ఉండాలని ఆశీర్వదించు. యోబు పిల్లలు ఒకరితో ఒకరు హర్షంగా విందులు చేసుకునేవారు. తండ్రి ప్రేమదేవుని భయం, కుటుంబంలో శాంతి. యోబు ఇంటిమీద దేవుని కృప నీడలా ఉండేది. ప్రపంచం యోబు గురించి వినినప్పుడు అతడు ధనవంతుడు కాబట్టి కాదు, అతడు దేవుని భయపడుతూ నిజాయితీగా నడుచుకుంటాడు కాబట్టి ఆశీర్వదించబడ్డాడు అని చెప్పుకునేవారు. ఒక దినము దైవిక ధర్మాసనం ఎదుట దేవదూతలు నిలిచారు. వాటిలో ఒకడు సైతాను కూడా వచ్చాడు. దేవుడు ప్రశ్నించాడు, యోబును చూశావా? అతడు నా సేవకుడు. లోకములో అతడి వంటి నిష్కళంకుడెవడున్నాడు? సైతాను చిరునవ్వు నవ్వాడు. అతడు నీకు ఎందుకు భక్తి చూపుతాడో తెలుసా? నీవు అతనికి సంపద ఇచ్చావు, శాంతి, సుఖం, రక్షణిచ్చావు. ఇవి తీసివేయి, అతడు నీ ముఖాన నిన్నే శపిస్తాడు. దేవుడు సమాధానమిచ్చాడు, నీవు యోబును పరీక్షించు, కాని అతని ప్రాణానికి హాని చేయకూడదు. ఈ విధంగా కనిపించని లోకంలో ఒక తీర్పు నిశ్శబ్దంగా నిర్ణయించబడింది. యోబు తన పనుల్లో నిమగ్నుడైయున్నాడు. ఒక సేవకుడు పరుగెత్తుకుంటూ వచ్చాడు. స్వామీ, దొంగలు దాడి చేశారు, గొర్రెలను పశువులను తీసుకెళ్లారు, చాలామంది మరణించారు. యోబు ఆశ్చర్యంతో నిలబడ్డాడు. అదే సమయంలో రెండవ దాసుడు వచ్చాడు. ఆకాశం నుండి మంటలు పడ్డాయి, పచ్చటి పంటలు కాలిపోయాయి. మూడవ దాసుడు పరుగెత్తుకుంటూ శ్వాస ఆడకుండా, స్వామీ, శత్రు సైన్యం ఒంటెలను తీసుకెళ్ళింది, మన మనుషులు మరణించారు. ఇంకా యోబు ఆ వార్తను అర్థం చేసుకోకముందే నాలుగవ దాసుడు వణుకుతూ వచ్చాడు. స్వామీ, నీ పిల్లలు అందరూ కలిసి విందు చేస్తున్నప్పుడు ఒక తుపాను ఆ ఇంటిని తాకింది, ఇల్లు కూలిపోయింది, వారు అందరూ చనిపోయారు అని చెప్పాడు. అనంతమైన నిశ్శబ్దం. యోబు నేలపై మోకాళ్లపై కూలిపోయాడు. అతడు బూడిదలో కూర్చున్నాడు. స్నేహితులు, శత్రువులు, సేవకులు ఎవరూ మాట్లాడలేకపోయారు. అతడు ఇలా అన్నాడు, నేను ఏమీ లేకుండా ఈ లోకానికి వచ్చాను, ఏమీ లేకుండా తిరిగి వెళ్తాను. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, ఆయన నామం స్తుతింపబడాలి.
ఇంత బాధలోనూ దేవుణ్ణి నమ్ముతావా? శపించు లేదా చనిపో.
నేను దేవుణ్ణి విడిచిపెట్టను. ఆయన మార్గం నమ్మకానికి దారితీస్తుంది.
అతని శరీరం మొత్తానికి కఠినమైన పుండ్లు వచ్చాయి. బాధ అసహ్యమైంది. చర్మం చెరిగిపోయి నొప్పి రాత్రింబగళ్లు అతడిని వెంటాడింది.
ఇంత బాధలోనూ దేవుణ్ణి నమ్ముతావా?
అతడి భార్య అతనిని చూసి, ఇంకా ఎంత
శపించు లేదా చనిపో.
నేను దేవుణ్ణి విడిచిపెట్టను.
తట్టుకుంటావు? నీ దేవుని శపించి మరణించు అంది.
ఆయన మార్గం నమ్మకానికి దారితీస్తుంది.
యోబు కళ్లలో కన్నీరు జారాయి. మనకు దేవుని నుండి మంచిదే కాదు, పరీక్షలు వచ్చినప్పుడు ఆయనను విడుస్తామా? ఇప్పుడు అతడు ఒంటరిగా ఉన్నాడు. శరీరము, మనస్సు, ఆత్మము బాధతో నిండి ఉన్నాయి. దూరం నుండి ముగ్గురు మిత్రులు వచ్చారు. ఎలీఫజ్, బిల్దదు, సోఫరు. వారు యోబును చూసి ఏడ్చారు. అతని పక్కన ఏడు రోజులు ఏడు రాత్రులు నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఆ తరువాత వారు మాట్లాడటం ప్రారంభించారు. మిత్రుడు వన్, యోబు, దేవుడు నిన్ను ఇలా ఎందుకు అనుమతిస్తాడు? నీవు ఏదో తప్పు చేసి ఉండాలి. మిత్రుడు టూ, పాపం లేకుండా ఇంత బాధ రాదు. యోబు, నా హృదయం దేవుని ముందెప్పుడూ నిజమైనది. నేను ఎందుకు ఈ పరీక్షలో ఉన్నానో నాకు తెలియదు. కాని నేను దేవునిని నమ్ముతూనే ఉంటాను. యోబు హృదయం విరిగిపోయింది, కాని విశ్వాసం విరగలేదు. ఒకరోజు ఎడారిలో పెద్ద ఇసుక తుఫాను శబ్దం. ఆకాశం కంపించింది. దేవుని మహిమ ప్రత్యక్షమైంది. యోబు, నీకు అన్నీ అర్థం కావాల్సిన అవసరం లేదు. నేను సృష్టించిన విశ్వం నీకు కనిపించేది కంటే గొప్పది. నేను శాశ్వతుడను. నా నిర్ణయాలు నీకందని గొప్పవి. యోబు వణికిపోయాడు. అతడు నమ్రతతో ఇలా అన్నాడు, ప్రభువా, నేను నిన్ను గురించి వినేవాడిని. ఇప్పుడు నిన్ను కనుగొన్నాను. నేను నా కుటుంబం నిన్నే నమ్ముకున్నాం ప్రభువా అని భయంతో వదిలిచ్చాడు. దేవుడు యోబు జీవితాన్ని తిరిగి సమృద్ధితో నింపాడు. పూర్వం ఉన్నదానికంటే రెట్టింపు ఆశీర్వాదం. కొత్త పశువులు, పంటలు, సేవకులు, కొత్త జీవితం. కొత్తగా పిల్లల కుటుంబంలో నవ్వులు, శాంతి, ఆనందం. యోబు మరలా శాంతితో మహిమతో జీవించాడు. అతడు విశ్వాసం ద్వారా నిలబడ్డాడు.